Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకుని ఆలు ముద్దకూర రెసిపీ అండి. మనకి పెళ్లి భోజనాల్లో పెడతారు కదా aloo fry, అంతే టేస్టీగా ఇంట్లో చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం సింపుల్ ప్రాసెస్లో. మూడు పెద్ద సైజు పొటాటోస్ని చెక్కు తీసుకొని మధ్యలో కట్ చేసుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకోవాలండి. One and half glass water వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ రానివ్వాలండి. మనకి మూడు విజిల్స్కి కరెక్ట్గా ఉడుకుతాయి బంగాళదుంపలు. ఈలోపు మనము ఒక మిక్సీ జార్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర అండ్ అలాగే ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొత్తిమీర నీట్గా వాష్ చేసుకొని ఒక పిరికడు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఇలా ఉండాలి మనకి. ఈ ఉడికించుకున్న ఆలూను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఈ విధంగా. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. తాలింపు గింజలు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోండి. ఒక ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అది ఇందులోకి వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి కారం కూడా కొంచెం తగ్గుతుందండి ఇలా ఫ్రై చేసుకోవడం వలన. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి చూసుకొని. మనం ఉడికించేటప్పుడు ఆల్రెడీ కల్లుప్పు వేసాం కాబట్టి మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు ముక్కలు, అవి వేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ ఆలు ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే సింపుల్గా చేసుకుని ఆలు ముద్దకూర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Okay friends, bye. Subscribe to my channel Teju kitchen recipes.